హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పొద్దుల రెండు మాటలు చెప్పిన, మధ్యాహ్నం వీడియో అప్లోడ్ చేస్తానన్న విషయం ఏంటంటే, అప్పట్లోనే వారం ముందే చెప్పాల్సింది, కానీ ఒక్కొక్కరు చెప్తే బాగోదు, అన్నీ ఒకటేసారి చెప్తే బాగుంటుందని. మరి ఈరోజు ఇప్పటికీ జ్వరం మీద తల నొప్పి అయినప్పటికీ, నీరసంగా ఉన్నప్పటికీ రికార్డ్ చేస్తున్నా. ఒకటి ఏంటిదంటే, మన బోడుప్పల్లో 1 వీక్ అక్కడ వర్క్ నడిచినప్పుడు పని చేస్తుంటే పక్కనింటి వాళ్ళకి బ్యాంక్ లోన్ వాళ్ళు వచ్చిండ్రు. ఒక 1 అవర్ నుంచి అక్కడ వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఏ దగ్గరికి వచ్చిండు, మిమ్మల్ని ఎక్కడో చూసినా ఎక్కడో చూసినా అంటే ఏడ చూసినావు అదే అని నేను అన్నప్పటికీ లేదని అప్పటికే హాఫ్ అన్ అవర్ నడుస్తూనే ఉన్నది. ఇక తర్వాత ఫోన్ చూపించిన, అంటే వీడియో చూపించేసరికి అని గుర్తుపట్టిన. ఏందన్నా ఇంత ఇది పెట్టుకొని ఏందన్నా అది ఇది అంటే, ఇది చేయొద్దని రూల్ అయితే ఏం లేదు కదా నేను అన్నా, ఇది చేసుకుంటూ వీడియోస్ చేస్తూ ఉన్నాను అని. సరే అని చిన్న నిజంగా చాలా ఆయన సంతోషించాడు. మరి అదేవిధంగా బోడుప్పల్లో కూడా మరి లంచ్ టైంలో పాటది రిహార్స్ అంటే ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ పిల్లలంతా నిజంగా ఇప్పుడు కూడా బోడుప్పల్లో ఇంద్రానగర్ కాలనీ అది, పిల్లలు కూడా అక్కడ చాలామంది పిల్లలు మంచిగా దగ్గరికి వచ్చారు, సబ్స్క్రైబ్ చేయించుకున్నారు. ఇక ఉన్న రోజులు వాళ్ళు వచ్చి చూసిపోతూ ఉన్నారు, మాట్లాడుతున్నారు, పలకరించిపోతూ ఉన్నారు. అక్కడ కూడా చాలా మంచిగా అయింది. ఇక తర్వాత నిన్న హబ్సిగూడలో అదే వర్క్ ఒక 8 years back అప్పుడు వేసిన, మళ్ళీ మొన్న ఫోన్ చేసినప్పుడు నిన్న వెళ్ళా. ఇక పెయింటింగ్ అన్నీ మాట్లాడుకున్నా, అంతా అయిపోయింది. తర్వాత ఇది చూసారు, అది ఛానల్ చూసారు, చూసి వాళ్ళు కూడా చాలా ఇదైపోయారు. ఏంది బాబు అన్నిట్లో ఉన్నావు నువ్వు అంటే, అవును అన్నిట్లో ఉన్నా, చెడు దాంట్లో తప్ప అన్నిట్లో మాత్రం ఉన్నా నేను అని చెప్పిన. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడ పోయినా కూడా ఒక మంచి పేరు, చూడు అంటే ఆ పని చేసుకుంటూ ఈ వీడియోలు తీస్తున్నాడు అని అదొక మంచి పేరు. ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్తున్నా కొంతమంది గుర్తుపడుతున్నారు. నిజంగా అంటే చాలా అంటే చాలా చాలా సంతోషం అనిపిస్తున్నది. మరి అదేవిధంగా మరి రేపు సోమవారం రోజు కూడా యానివర్సరీ ఉన్నది. చాలా సంవత్సరాల తర్వాత వెళ్తున్నా అక్కడికి. మరి అక్కడ కూడా మరి అందరిని కలవబోతున్నా, అది కూడా చాలా సంతోషంగా ఉంది. కొంతమంది అనేటోళ్ళు అంటూనే ఉన్నారు, పలానా వాడు ఇది అది అని. అనేటోడు అనని అనవసరం, నేనేం తప్పు పని ఏం చేస్తలేదు, ఏం చేస్తలేను. ఒకటి ఏంటంటే మంచి పని చేస్తున్నా, ఏమన్నా అనుకోని నాకు అవసరమే లేదు. 100లో 5 మంది 10 మంది అంటారు, 90 మంది అయితే మెచ్చుకున్నారు కదా.
పుట్టి పెరిగిన వాడిని, రామంతపూర్లో పెరిగిన వాడిని, అందరికీ తెలుసు నా గుణం. ఇప్పుడు రామంతపూర్, ఉప్పల్, అంబర్పేటే కాదు, ఎక్కడ పోయినా అక్కడ ఒకటైతే సంపాదించుకుంటున్న మంచి పేరు అంతే. ఒకటి ఏంటంటే ఒకరిని చెడగొట్టాలి అని అలాంటి బుద్ధి లేదు, ఒకరిని మోసం చేయాలని అది నా దగ్గర లేదు. అలాంటి వాళ్ళన్నా కూడా నాకు పరమ అసహ్యం అది. ఇంకొక విషయం అదొకటి ఏంటంటే జనవరిలో కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నప్పటికీ కొన్ని ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే రెండు చేతులు ఇట్లా కొడితేనే సౌండ్ వస్తుంది, ఒక చేయి కొడితే రాదు. అది నాకు కూడా తెలుసు. ఈరోజు కొంతమంది సబ్స్క్రైబర్స్ బయట నాకు సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ అంటే పైసల విషయంలో కాదు, అన్న ఈ విధంగా చెయ్యి అన్న అని. మరి ఈరోజు కూడా మా కాలనీలో కూడా అంటే హాస్పిటల్కి పోయి వస్తున్నా, కింద ఒక అతను అన్నాడు, వీడియోలో బాగా కనబడుతున్నావు అది ఇది అని, ఎట్లా చేస్తున్నావు అది అని నన్ను అడిగిండు. ఆయన కూడా కొన్ని మంచి మాటలు చెప్పిండు. ఏంటిదంటే పలానా ఈవెంట్స్ అవన్నీ చెయ్యాలి, అది కూడా నాకు ఆలోచన ఉంది, చెయ్యాలనే ఉన్నది. ఏంటంటే కొన్ని ఒక మంచి పని చేస్తున్నప్పుడు వెనక నుంచి అంటే కొన్ని దెయ్యాలు పీకుతాయి అంట. కొన్ని దెయ్యాలు ఉంటాయి. దెయ్యం అంటే కొమ్ములు పెట్టుకొని రావు, మనుషులను జొర్రి అవన్నీ చేపిస్తాయి. అది అయినప్పటికీ వాళ్ళు కూడా అదే అన్నారు, అన్న నీ పని నువ్వు చేస్తూ ఉండన్న, ఛానల్ దగ్గర దాకా వచ్చింది, దగ్గర దాకా వచ్చింది, మంచిగా నీకు వ్యూస్ కూడా ఒక వీడియోకి వస్తున్నాయి, అప్పటిలా కాదు ఇప్పుడు బాగానే వస్తున్నాయి అని అన్నారు. అన్న ఏదైతే మేము చూసుకుంటామన్న, ఏదైతే మేము చూసుకుంటాం, నీ మీద ఈగ వాళ్ళని కూడా మేము ఊకోము అని చెప్పారు. నువ్వు చేసే పనులకి మేము కూడా తోడుగా ఉంటామని వాళ్ళు చెప్పారు. అంతేం లేదు, ఒకటి ఏంటంటే దేవుడిని నమ్ముతా బస్ అంతే. ఒకటి ఏంటంటే నాకు అర్థం చేసుకునే వాళ్ళు అంటే చాలా ఇష్టం. నిజంగా చెప్తున్నా, ఏదో అందరిలాగా కాదు, ప్రేమించి మోసం చేయడం, వాడుకొని వదిలేయడం అలాంటి రకం ఉండి కాదు నేను. అది అందరికీ తెలుసు ఇక్కడ. అలాంటి వాళ్ళు అన్నా కూడా నాకు చాలా ఇట్లా ఏమంటారు చీదర చీదర అవుతుంది నాకు ఒళ్ళంతా. అలాంటివి కాదు నాది. ప్రేమ అంటే ఒక తమ్ముడు అన్న ప్రేమ, అక్క తమ్ముళ్ళ ప్రేమ, ఆ ప్రేమ అంతకు మించి వేరే ప్రేమలు లేవు నా కాడ. ఇక దేవుళ్ళ కాడకు వచ్చి అంటే దేవుళ్ళు కూడా అదే ప్రేమ కలిగి ఉన్నారు, అది చూపిస్తాను నేను అంతే. నన్ను ప్రేమ చేసాను అనుకో, వాళ్ళ కోసం నేను ఎక్కువ ఆలోచిస్తాను. నా గురించి ఎక్కువ ఆలోచిస్తుంటే వాళ్ళ గురించి నేను ఎక్కువ కేర్ తీసుకుంటా. ఇదైతే నా కాడ ఉన్నది. ఇది నేను మాత్రం ఎవరిని వదులుకునేవాడిని కాదు. నన్ను వదులుకుంటున్నారు కానీ నేనైతే ఎవరిని వదులుకునేటోడిని కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా నాకు అలాంటివి ఉన్నట్టయితే ఈరోజు 10 రూపాయలు కూడా చెడ్డ పనులు అంటే చెడు పనులు చేసేది కూడా చేసుకోవచ్చు. కానీ అలాంటిది లేదు నా కాడ. ఒకటంటే అన్నీ పోగొట్టుకున్నా. ఏంటంటే ఒకటి మాట మీద నిలబడతా, ముక్కుసూటిగా మాట్లాడతా, అది నా కాడ ఉన్నది. ముక్కుసూటిగా మాట్లాడడం దూరమే పెడతారు, అది నాకు తెలుసు. నన్ను కూడా పెట్టిర్రు, అయినా అవసరం లేదు, ఏదో ఒక రోజు నన్ను పిలుస్తారు మళ్ళీ, అది నాకు తెలుసు. ఇదండి చెప్పాల్సిందంటే. ఇక ఈరోజు పాటల విషయాల్లో చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఇంకా నైట్లో కూడా కొన్ని వాట్సాప్లో పెడుతున్నారు, చాటింగ్ చేస్తున్నారు అన్న ఈ విధంగా. ఇంకోటి ఏంటంటే నేను మర్చిపోయినాను, ఇప్పుడు ఫాలోవర్స్ ఒకటి ఇన్స్టాగ్రామ్లో కొంత ఉన్నారు, యూట్యూబ్లో ఉన్నారు. ఇంకొక చూస్తేనేమో ఫేస్బుక్ అయితే లేదు నా కాడ, ఎందుకంటే నేనే డిలీట్ చేసిన, అది వద్దు నాకని. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య స్టేటస్, ఎందుకంటే నేను బయటకు పోతున్నప్పుడు వస్తున్నప్పుడు అది వీడియో పెడుతున్నాను, దాన్ని కూడా మంచి ఫోన్లు చేస్తున్నారు. అన్న ఇది మంచిగా చేస్తున్నావు అన్న, మంచిగా పెడుతున్నావు అన్న, మాకు నచ్చింది అన్న కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారు నిజంగా. అదేవిధంగా మహేందర్ అన్న గౌడ్ రియల్ ఎస్టేట్, ఏడంటే మన నాగోల్లో ఉంటాడు, అన్న కూడా చాలా లైక్ చేస్తున్నాడు. అన్న కూడా మంచిగా స్టేటస్లు చూసి పెడతా ఉన్నాడు. అదొకటి. తర్వాత ఈ మధ్య లక్ష్మణ్ కూడా ఈరోజు మా అన్న నాగార్జున ఫోటోని పంపించిండు, హాయ్ బ్రో అని పెట్టిండు. అది కూడా స్టేటస్లో పెట్టినాను. అది అంటే నా దగ్గర ఉన్నది, నన్ను ఎవరైనా తిట్టినా స్టేటస్లో పెడతా, నన్ను ఎవరన్నా ప్రేమించినా స్టేటస్లో పెడతా, నా వెనక ఎవరన్నా అన్నా కూడా ఇదైతే పెడతా, డేర్గా.